సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి తెలుగు పంచాంగం ప్రకారం ఈ రోజు తిథి, నక్షత్రం, యోగం, కరణం మరియు ముఖ్యంగా అమృత కాలం, దుర్ముహూర్తం సమయాలను ఈ కథనంలో తెలుసుకుందాం. ఈ సమాచారం మీ రోజువారీ పనులకు ఉపయోగపడుతుంది. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం తిథి, దశమి తెల్లవారుజామున తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై నిమిషాలు వరకు తర్వాత ద్వాదశి నక్షత్రం, పూర్వాషాఢ్ రాత్రి ఉదయం పదకొండుకు నాలుగు నిమిషాలు వరకు తర్వాత ఉత్తరాషాఢ్ యోగం, ఆయుష్మాన్ సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల పదకొండు నిమిషాలు వరకు కరణం, వనిజ సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల ఎనిమిది నిమిషాలు వరకు విష్టి తెల్లవారుజామున తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై నిమిషాలు వరకు అమృతకాలం, సాయంత్రం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాలు నుంచి రాత్రి ఉదయం పావు తక్కువ ఎనిమిది వరకు వర్జ్యం, ఉదయం ఉదయం ఎనిమిదికు రెండు నిమిషాలు నుంచి ఉదయం తొమ్మిది ముప్పై తొమ్మిది వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం పన్నెండుకు పది నిమిషాలు నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం ఒకటికు ఇరవై నిమిషాలు వరకు రాహుకాలం, మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండుంబావు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాలు వరకు యమగండం, ఉదయం ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాలు నుంచి ఉదయం తొమ్మిది పది వరకు పైన తెలిపిన సమయాలను పరిగణనలోకి తీసుకొని మీ శుభకార్యాలను నిర్వహించుకోండి. శుభమస్తు. ఈ సమాచారం సాధారణ సూచనలకు మాత్రమే.